Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయండి. లేటెస్ట్ ఫ్యాషన్ అవన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్ ఉన్నాయి మనకి. ఇది వచ్చేసి చెక్స్ ప్యాటర్న్లో కొన్ని వచ్చినాయి, ఒక వన్ ఆర్ టూ కలర్స్ వచ్చినాయి, చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి మంచి పింక్ కలరు, బ్రైట్ గా ఉంది కలర్ వచ్చేసి మనకి. పై వైపు అండ్ బాటమ్ సైడ్ వచ్చేసి పీకాక్ డిజైన్ తో వచ్చింది, విత్ టెంపుల్ డిజైన్ బార్డర్ వచ్చేసింది. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇది కూడా పీకాక్ డిజైన్ వచ్చింది, టెంపుల్ డిజైన్ బార్డర్ తో చెక్స్ ప్యాటర్న్ తో పాటు మనకు బూటీ డిజైన్ కూడా వచ్చేసింది. పన్నెండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి పన్నెండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. లెంత్ కూడా ఎక్కువ వస్తాయి, స్కిప్ చేయకుండా చూడండి వీడియోనైతే. ఇది వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ లోనే పళ్ళు వచ్చింది, ఇదే కలర్ లోనే బ్లౌజ్ వచ్చేస్తుంది, విత్ ట్యాజిల్స్ వస్తుంది నీట్ గా. బ్లౌజ్ వన్ మీటర్ పైన వచ్చింది, హెల్తీగా ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. శారీ పళ్ళు పక్క బ్లౌజ్ పక్కనే మనకి ఇట్లా డిజైన్ స్టార్ట్ అవుతుంది. లెంత్ కూడా ఎక్కువ వస్తాయండి, హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతాయి శారీస్. చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఉంటుంది. పన్నెండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్స్ అయితే కొంచెం ఉన్నాయి, చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. Twelve fifty free shipping, twelve fifty free shipping లో అవైలబుల్ గా ఉన్నాయి శారీస్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, మనకి బ్రిక్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది ఫస్ట్ చూపించింది పింక్కి ఆరెంజ్, ఇది వచ్చేసి బ్రిక్ కలర్ అండి. బ్రిక్ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది. ఈ విధంగా వచ్చేసింది. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి. పన్నెండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. ఇంట్లోనే నార్మల్ వాష్ చేసుకోవచ్చు. ఈ శారీస్ అయితే చాలా బాగుంటుంది. క్లాత్ కూడా సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. మార్నింగ్ నుంచి నైట్ వరకు వేర్ చేయొచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. ఇది చూడండి, మనకి నావీ బ్లూకు డార్క్ నావీ బ్లూకి లైట్ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి పై వైపు బార్డర్. అన్ని సింగిల్ సింగిల్ ఉన్నాయండి, ఎవరు ఫస్ట్ పేమెంట్ చేస్తే వాళ్ళకి అవుతుంది. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. వేర్ చేస్తే చాలా బాగుంటాయి శారీస్ అయితే, సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి చాక్లెట్ కలరు. దీనికి వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ వచ్చింది. దీనికి కూడా ఆరెంజ్ కలర్ కాంబినేషన్ లో త్రీ శారీస్ వచ్చినాయండి. చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ఆరెంజ్ కలర్ కాంబినేషన్ రావడం వల్ల ప్రతి శారీ కూడా చాలా బాగుంది. ఇలా వచ్చేసింది మనకి. బ్లౌజ్ పక్కనే డిజైన్ స్టార్ట్ అవుతుందండి. ప్లెయిన్ అనేది ఉండదు ఈ శారీస్కి ఎక్కడ కూడా. పన్నెండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. Twelve fifty free shipping. Next colour వచ్చేసి పర్పుల్ వచ్చింది. పర్పుల్ కి లైట్ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఫస్ట్ చూపించింది నావీ బ్లూ అండి. ఇది వచ్చేసి మనకి పర్పుల్ రాయల్ బ్లూ కలర్ లో వచ్చేసింది. దీనికి లైట్ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది. ఫాస్ట్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ శారీస్ లో ఇది ఒక్క కలర్ వచ్చిందండి, కొత్తగా వచ్చింది చూడండి. మనకి డిఫరెంట్ గా ఉంది. గ్రీన్ కూడా ఇలా వచ్చేసింది. మంచి పింక్ కలర్ కాంబినేషన్ తో వచ్చింది. ఫ్లవర్ డిజైన్ కూడా డిఫరెంట్ గా వచ్చింది. చాలా సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది. కలర్ అయితే, క్లాత్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వచ్చేసింది. డిజైన్ అయితే జకార్డ్ వచ్చేసింది మనకి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా మంచి రిచ్ గా కనిపిస్తుంది పళ్ళు. చూడండి, పళ్ళు చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. ఫోర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. Fourteen hundred free shipping. ఇక్కడ చూడండి, వీవ్స్ డిజైన్ లాగా వచ్చింది, ఫ్లవర్ డిజైన్. పద్నాలుగు వందలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. క్లాత్ అయితే సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది, షైనింగ్ కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మార్ష్ మెలోలో కొత్త ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది. Black colour, only single colour మాత్రమే అవైలబుల్ గా ఉంది. కలంకారీ ప్యాటర్న్ వస్తుంది. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది ఇట్లాగా. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మీడియం సైజ్ వీవింగ్ బార్డర్ వచ్చేసింది. దాంతో పాటు కలంకారీ ప్యాటర్న్ మనకి ఎలిఫెంట్ డిజైన్ వచ్చేసింది. ఎలిఫెంట్ డిజైన్ అంతా కూడా మనకి ఇట్లా గ్లిటర్ లాగా ఇచ్చేసారండి. చుట్టూతో కూడా అవుట్ లైన్ ఇచ్చేసారు. చాలా డిఫరెంట్ గా ఉంది. ఇదంతా వీవింగ్ లోనే వస్తుంది మనకి, ప్రింట్ కాదు, వీవింగ్ లోనే వస్తుంది ఇదంతా. ఈ మిడిల్ పార్ట్ లో ఉండేదంతా కూడా మనకి గ్లిటర్ ఇట్లా ఇచ్చేసారండి. ఇలా వచ్చేసింది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వచ్చింది. బ్లౌజ్ కూడా సేమ్ శారీ కలర్ లోనే వస్తుంది. మార్ష్మెలో వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మంచి ఆన్లైన్ ఫుల్ ట్రెండింగ్ కలెక్షన్ ఇది. ఇది చూడండి, బ్లౌజ్ కూడా సేమ్ మనకి బూటీ డిజైన్ లాగా వచ్చేసి ప్లెయిన్ వచ్చేసింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ప్యూర్ మార్ష్మెలో వస్తుంది క్లాత్ అయితే. Seven fifty free shipping. Seven fifty free shipping. Single colour మాత్రమే అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఈ కొత్త కలెక్షన్ వచ్చింది చూడండి.
మనకి ప్యూర్ ప్రీమియం క్వాలిటీ డోలా వస్తుందండి. క్లాత్ అయితే చాలా చాలా సాఫ్ట్ ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ అండి, నార్మల్ క్వాలిటీ కాదు ఇవి. శారీస్ చాలా బాగున్నాయి, సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది. వెయిట్ కూడా వెయిట్ లేదండి, లైట్ వెయిట్ ఉన్నాయి. ఇలా చూడండి, మనకి పై వైపు అండ్ బాటమ్ సైడ్ రెండు కూడా ఇప్పుడు ఈ ఇట్లా లైన్స్ ప్యాటర్న్ వచ్చిన శారీస్ మంచి ట్రెండింగ్ లో ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి ప్యారెట్ డిజైన్ అండి, సారీ ప్యారెట్ పీకాక్ డిజైన్ అండి. పీకాక్ డిజైన్ తో హైలైట్ గా ఇచ్చేసారు. పళ్ళు చూడండి ఈ విధంగా వచ్చేసింది, గ్రాండ్ గా వచ్చింది. మనకి టాజిల్స్ కూడా నీట్ గా వచ్చింది. ఇక్కడ టాజిల్స్ ఏదో వస్తుందో బ్లౌజ్ కూడా సేమ్ అదే కలర్ వస్తుంది. పళ్ళు చూడండి చాలా గ్రాండ్ గా ఉంది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. బోత్ సైడ్స్ వచ్చేసి చెక్స్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బూటీ డిజైన్ వచ్చేస్తుంది. ఇలా బూటీ డిజైన్ వచ్చేస్తుంది. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఫుల్ ఆన్లైన్ ట్రెండింగ్ కలెక్షన్ అండి. ఇవి కూడా ఆన్లైన్ ట్రెండింగ్ కలెక్షన్. ఇలా వస్తుంది శారీ అంతా. బ్లౌజ్ వచ్చేసి మంచి రెడ్ కలర్, క్లాత్ చాలా సాఫ్ట్ ఉంది, స్మూత్ ఉంది, లైట్ వెయిట్ ఉంది. ఈ కొంచెం మాత్రం ప్లెయిన్ వచ్చిందండి, ఒక పావు మీటర్ కూడా లేదు. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ వచ్చేసింది. హ్యాండ్స్ కి వచ్చేసి ఈ బార్డర్ వచ్చేసింది. హ్యాండ్స్ కి శారీలో ఉన్న బార్డర్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా వన్ మీటర్ దాకా వచ్చిందండి, చిన్నగా అయితే ఏం రాలేదు. కాస్ట్ వచ్చేసి one triple nine free shipping అండి. One triple nine free shipping. One triple nine free shipping అండి. ప్రీమియం క్వాలిటీ శారీస్ చాలా బాగుంటుంది. క్లాత్ అయితే సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. వర్త్ అండి శారీస్ ప్రైస్ కి వర్త్. ఇంకా కాస్ట్ తక్కువ, క్వాలిటీ ఎక్కువ ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే చాలా ఫుల్ ఫాలింగ్ ఉంటుంది. క్లాత్ అయితే స్మూత్ గా ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి మనకి పీకాక్ డిజైన్ వచ్చింది. ఇది వచ్చేసి కలంకారీ ప్యాటర్న్ వచ్చింది. డాన్సింగ్ డాల్ డిజైన్ లాగా వచ్చింది మనకి, డిఫరెంట్ గా వచ్చింది. ఇంకా మిగిలిందంతా సేమ్ వచ్చింది. బూటీ డిజైన్, బ్లౌజ్ అన్ని సేమ్ వచ్చింది. మంచి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ వచ్చేసింది. ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. లెంత్ కూడా ఎక్కువ వచ్చింది, హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా రెడ్ కలర్ లో వచ్చేసింది. బ్లౌజ్ మెహందీ గ్రీన్ కి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. హ్యాండ్స్ కి వచ్చేసి బార్డర్ వచ్చేసింది. One triple nine free shipping అండి. మంచి ప్రీమియం క్వాలిటీ శారీస్ ఇవి. చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చూడండి, లైట్ పర్పుల్ కలర్ అండి, లావెండర్ కలరు ఇలా వచ్చింది. ఈ కలర్ వచ్చేసి ఇలా వచ్చింది. లెంత్ కూడా బాగా వచ్చినాయి అండి శారీస్, చాలా లైట్ వెయిట్ ఉంటాయి.
ఇది వచ్చేసి మనకి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి పర్పుల్ వచ్చేసింది. దీనికి పర్పుల్ వచ్చేసిందండి, డార్క్ పర్పుల్ వచ్చింది. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వచ్చేసింది. మనకి ఇదంతా ప్రింట్ కాదు, ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇదంతా వీవింగ్ లోనే వస్తుంది, ఇంకా పోయేది ఏమి ఉండదు, మొత్తం వీవింగ్ వస్తుంది. Premium quality sarees one triple nine free shipping అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఏదైతే నెంబర్ ఇచ్చామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి. ఇలా ఉంది చూడండి, మంచి ఆరెంజ్ వచ్చింది. ఆరెంజ్కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఫోర్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి, అల్టిమేట్ ఉన్నాయి. క్లాత్ కూడా చాలా బాగుంది. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్. పింక్ కూడా మంచి డార్క్ పింక్ వచ్చింది, రాణి పింక్ వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంది. శారీ క్లాతే వచ్చిందండి బ్లౌజ్ కూడా. ఇప్పటి వరకు చూపించిన శారీస్ లో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.